మీ యాక ఫాలోసింగ్ సర్ అవును నా కూడా చేసింది కట్ చేశాను ఏంటి సర్ సర్ వరపాట ఇక్కడ జీపీఎస్ లొకేషన్ ఆడికి పాపి సార్ సర్ అట్టా గాడిద ఐ యామ్ సారీ సర్ అమ్మా చాలా బావున్నావు గాని అమ్మా తల్లి మొదలేయ్ అమ్మా ఆమే బట్నాడకండి సర్ ఎంకరేజ్ పొంది రోల్ ప్లే అలాంటిది నా కరటకోరా వెళ్ళుకో వావ్ ఎస్కేప్ చెయ్ ఎవడన్నా జీపీఎస్ లొకేషన్ పంపుతాడా ఇక్కడ డూ ఇట్ బుద్ధి లేకపోతే సరే ఎస్కేప్ సర్ ఎస్కేప్ కమ్ ఆన్ సర్ సర్ ఎక్కడికి స్వర్ణ నువ్వా చూడలేదే ఇన్ని సార్లు ఫోన్ చేస్తాడే ఫోన్ ఎత్తు అదే నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను బయట రెస్టారెంట్ కి వెళ్ళి మాట్లాడుకుందాం ఇది రెస్టారెంట్ లోనే ఉంది ఇక్కడే కూర్చొని మాట్లాడుకుందాం స్వర్ణ అయ్యో ఇక్కడ ఫుడ్ బాలేదు రారా రా ఇది రెస్టారెంట్ కదా అబ్బా తెరణాల్లో తప్పిపోయిన పిల్లల ఫేస్ మరీ ఎలా పెట్టకరా రే కిశోరా బాగాలే అనుకున్నాను బాగా మేగాలనుకున్నాను అయ్యో యో యుజి అయ్యో చూచొని అయ్యో చూచాడు రే సిగ్గులేదవా నువ్వు మోసం చేసిన అవంతిక అమ్మ కోసం ఇప్పుడే తిరిగి వచ్చింది నువ్వు అప్పుడే మొదలు పెట్టావా చు చి చిచి చిచ్చి నేను ఇక్కడికి ఇక్కడ కిందకొస్తున్నా మరి కిషోర్ రమ్మ కిషోర్

Oh, hey, Beautiful, beautiful. Hey, sir? What's that smell? Hmm. Attar, rose attar. I really like it. Oh. I like hey, it? Hey, hey, show me that. Oh, wow. ఇవన్నీ కాదురా అవంతిక నేను క్షమించిందా పెళ్ళి ఒప్పుకుందా ఏవం స్వర్ణ అవన్నీ నేను అడగలేదు ముందు అమ్మ ఇంటికి రాని ఆ తర్వాత అడుగుతాను చాలా సాయం చేశావు నాన్నా మా స్యామ్కుంకు అవకాశం ఇచ్చినందుకు నీకు ఎప్పుడు రణపడి ఉంటావ్ ఏంది మీకు ఏ హెల్ప్ కావాలన్నా చెప్పండి వెల్లీ స్వర్ణతో డ్యూట్ పాడు మనం అనుకున్నదే ఏంటి నువ్వు చేస్తున్నది ఏంటి చిల్ ఐ యామ్ అప్ ఏ స్వర్ణ నాకు శామ్ మీద నమ్మకం పోయింది ఇప్పుడు ఇంకొక ఛాన్స్ ఇవ్వాలంటే నేను శామ్ని ట్వంటీ ఫోర్ అవర్స్ వాచ్ చేయాలి సో నేను రేపే తన ఇంటికి షిఫ్ట్ అయిపోతాను ఓకేనా

ఒక్క నిమిషం అవంతిక ఇంట్లోకి వచ్చేసింది వాళ్ళకి కొంచెం గోప్యత కావాలి అని మేడం అది దృప్తులు చెప్తే ఎడి తెచ్చేస్తాను నీ మొహా గోప్యత అంటే అదేంటి ప్రైవసీ ఆ ప్రైవసీ కావాలి అయ్యో ప్రైవసీ ఏంటి మేడం నేను అవుట్ డోర్స్ లో ఉంటాను ఫుల్ లో ప్రైవసీ కే ఆబ్జర్వ్ దో గోప్యత ఏంటి కిషోర్ ఇక్కడే ఉంటాడు ఆఫ్ కోర్స్ అయ్ నువ్వు పనిచేయరా కుటీరం ఖాళీ చేసి వచ్చి ఇంట్లోనే నాకు కొంచెం భద్రత సెక్యూరిటీ కిషోర్ మా ఇంట్లోనే ఉంటాడు పిల్లల గదిలోనే నాకు చాలా ప్రేమ మ్యామ్ ఆయన స్మోకింగ్ వాట్ ద హెక్ సర్ సిగరెట్ రేట్ ఎంతో తెలుసా ఎందుకు పడేసా నిన్ను నా ఇంట్లో పెట్టుకున్న నేను చూడు నీకు తప్పకుండా చార్జ్ చేస్తాను నువ్వు దూరే ను నో మీ అందుకే నా ఇంట్లో ఎవరూ రావడం ఇష్టం ఉండదు ఇష్టం వచ్చినట్టు ఉండడానికి ఇదేవి సత్రం కాదు జరుగు జరుగు ఇది కూడా ఒక నియమం ఎక్కడ సామాను అక్కడ ఉండాల్సిందే జరపటానికి వీల్లేదు ఈ ధూమపానాలు ధూపాలు దోమల మందులు వీటన్నిటికీ అనుమతి లేదు నాది చాలా సున్నితమైన ముక్కు ఊసో ఓ పర్ఫ్యూమ్ ఇస్తావు నువ్వు వేసుకునే పర్ఫ్యూమ్ కూడా నా అనుమతి తీసుకుని వేసుకోవాలి నీ దగ్గర వచ్చే సుగంధం ఏంటి అది ఫ్రేగ్రెన్స్ బొంగేం కాదు సరే నమ్మొద్దు అయినా ఈ ఫర్నిచర్ లాజిక్ ఏంటి కాల్ది అది నా ఓసిడి నీకు వివరించాల్సిన అవసరం లేదు నా ఇష్టం వచ్చినట్టు ఉంటా ఏంటి సాంబు గారు యు నో యు రియల్లీ ఫనీ రైట్ యాక్చువల్లీ నువ్వు ఒంటరిగా ఉండడమే కరెక్ట్ నీతో అలాగో ఎవరు ఉండలేరు నాకు ఇలాగే ఉండాలి ఉంటున్నాను నిన్ను అమ్మా నాన్న వదిలేస్తే ఏమీ గత్యంతరం లేక నా దగ్గరకు వచ్చి ఉంటున్నావు నన్ను ఇబ్బంది పెడుతున్నావు